Hi friends, welcome to my channel. మాణిక్యంతో మాట్లాడుతూ మీనాకి అడ్డంగా దొరికిపోయిన రోహిణి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే ఇక మీనాతో అంటూ ఉంటాడు, దుబాయ్ నుంచి రాజేష్ వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు, వాళ్ళ అన్నయ్యని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నావు మీనా, నేను రావడానికి ఆలస్యం అవుతుంది, నువ్వు భోజనం చేసేసాయి అని అంటూ ఉంటాడు బాలు అయితే. సరేనండి, రాజేష్ వాళ్ళ అన్నయ్య దుబాయ్లో ఉంటాడా అని అంటూ ఉంటే, అవును అక్కడ ఏదో పెట్రోల్ బంక్లో ఏదో పనిచేస్తాడంట అని అంటూ ఉంటే, అంత దూరం వెళ్ళి పెట్రోల్ బంక్లో పనిచేయడం ఏంటండి, అదేదో ఇక్కడే చూసుకోవచ్చు కదా అని అంటూ ఉంటుంది మీనా. దుబాయ్లో పెట్రోల్ బంకులో పనిచేసినా విదేశాల్లో ఉద్యోగం చేసినంత రేంజ్ ఉంటుంది, అందుకే వెళ్ళుంటాడులే, సరే అవన్నీ మనకెందుకులే కానీ వెళ్తున్నాను అని అంటూ ఉంటే, అవును ఈ రోహిణి వాళ్ళ మావయ్య కూడా దుబాయ్లోనే ఉంటున్నాడు కదండి అని అంటూ ఉంటే, అవును అతను కూడా దుబాయ్లోనే ఉంటున్నాడు కదా, దుబాయ్లో ఉన్నాడో ఎక్కడున్నాడో, సరే మీనా నాకు టైం అవుతుందని బాలు అయితే వెళ్ళిపోతాడు. తర్వాత ఇక రోహిణి అయితే కిందకి వస్తుంది. రోహిణి కిందకి వస్తున్నప్పుడు ప్రభావతి అయితే రోహిణితో అంటూ ఉంటుంది, ఒకసారి మీ మావయ్యకి ఫోన్ చెయ్యమ్మా మాట్లాడాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడు మా మావయ్యకి ఎందుకత్తయ్యా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఏం లేదమ్మా, మీ పెళ్లి రోజు వస్తుంది కదా, మీ పెళ్లి రోజుకి ఆయన్ని రమ్మని చెప్తాను. ఎలాగో మీ నాన్న జైల్లో ఉన్నారు, కనీసం మీ పుట్టింటి తరపు నుంచి మీ మావయ్య కూడా రాకపోతే అందరూ కూడా మళ్ళీ ఏదోటి అంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి అలా అన్న తర్వాత, నేను చేసి చెప్తానులే అత్తయ్య అని రోహిణి అంటూ ఉంటుంది. మావయ్య దుబాయ్లో ఉన్నారు కదా, అందుకని తర్వాత ఏదన్నా బిజినెస్ మీటింగ్ ఏదన్నా పెట్టుకుని ఉంటారు, నేను చేసి చెప్తానులేండి అని అంటూ ఉంటే, అదేంటమ్మా ఫోన్ ఇవ్వవు, కనీసం వాళ్ళతో మాట్లాడనివ్వవు, నువ్వేంటో అర్థం కాదు, ఒక్కోసారి వీళ్ళందరికీ వచ్చిన అనుమానాలే నాకు కూడా వస్తాయి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అన్న మాటకి అదేం లేదత్తయ్య, నేను చెప్పాను కదా తప్పకుండా వస్తారు అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. అలా రోహిణి చెప్పిన తర్వాత ఇక మీనా అయితే అది విని సైలెంట్గా ఉంటుంది. ఇంతలో బాలు అయితే ఒక గంటలోనే మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు ఇంటికి. ఇంటికి తిరిగి వచ్చిన బాలుని చూసి అప్పుడే అడుగుతూ ఉంటుంది మీనా, అదేంటండి అప్పుడే వచ్చేసారు, సాయంత్రం దాకా రానని చెప్పారు కదా అని అంటూ ఉంటే, అవును సాయంత్రం దాకా రానని చెప్పాను, కానీ దుబాయ్లో ఏవో వరదలో ఏవోనంట అక్కడ ఫ్లైట్స్ అన్నీ కూడా క్యాన్సిల్ అయినాయి అని చెప్పారు. 2 రోజుల వరకు ఫ్లైట్స్ లేవంట దుబాయ్ నుంచి, అందుకనే 2 రోజుల తర్వాత వస్తానని రాజేష్ వాళ్ళ అన్నయ్య ఊరు నుంచి రాలేదు, అందుకే వచ్చేసాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి వచ్చి ఏంటి ఫ్లైట్ అంటున్నారు, దుబాయ్ అంటున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా మీనా అయితే అవును శృతి, అదే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కదా రాజేష్, వాళ్ళ అన్నయ్య దుబాయ్లో ఉంటున్నాడంట, ఈరోజు వస్తున్నాడని వీళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్దామనుకున్నారు, కానీ అతను ఫ్లైట్ ఎక్కలేదంట, ఏదో అక్కడ వరదలని ఫ్లైట్స్ అయ్యో ఆపేశారట అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే శృతి అయితే అవును నేను కూడా విన్నాను అని అంటూ ఉంటుంది శృతి. తర్వాత ఇంతలో ఒకేసారి ఇక మాణిక్యాన్ని తీసుకొని రోహిణి అయితే ఇంటికి వస్తుంది. ఇక మాణిక్యాన్ని తీసుకొని రోహిణి సడన్గా ఇంటికి వచ్చేసరికి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక షాక్ అయిపోతూ ప్రభావతి అయితే అయ్యో మీరా ఎప్పుడొచ్చారు అని అడుగుతూ ఉంటుంది మాణిక్యాన్ని. ఇప్పుడే ఫ్లైట్ దిగాను, దుబాయ్ ఫ్లైట్ అని మాణిక్యం అంటాడు. అవునత్తయ్య, నాకు కూడా సర్ప్రైజ్ ఇచ్చాడు మావయ్య, దుబాయ్ నుంచి వచ్చాడు అని రోహిణి అయితే అంటుంది. అప్పుడే నేను పొద్దున్నే రోహిణికి వెళ్ళేటప్పుడు మీకు కాల్ చేయమని చెప్పాను, వాళ్ళ పెళ్లి రోజు వస్తుంది కదా అని అంటూ ఉంటే అవునవును వాళ్ళ పెళ్లి రోజు వస్తుంది కదా, నేను కూడా అదే మాట్లాడదామని అనుకుంటున్నాను, అదే నేను కూడా మాట్లాడదామని వచ్చాను అని అంటూ ఉంటాడు మాణిక్యమైతే. ఆ రోజు పెళ్లి రోజు జరిపించడానికి నేను రోహిణికి 5 లక్షలు ఇవ్వడానికి వచ్చాను అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. పెళ్లి రోజుకి 5 లక్షలా అని అంటూ ఉంటుంది. ఇంకా 5 లక్షలంటే తక్కువే, మా బావ జైల్లో ఉన్నాడు కాబట్టి, లేకపోతే ఇంకా ఘనంగా చేసేవాడు అని అంటూ ఉంటాడు మాణిక్యం. అప్పుడే ఇక మీనా అయితే అడుగుతూ ఉంటుంది, అవును మావయ్య గారు మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది మీనా. దుబాయ్ నుంచమ్మా, ఫ్లైట్లో వచ్చాను అని అంటూ ఉంటే అవునా దుబాయ్ నుంచి ఫ్లైట్లో వచ్చారా అని అడుగుతూ ఉంటాడు బాలు. అసలు మీరు దుబాయ్ నుంచి నిజంగానే వచ్చారా అని అడుగుతూ ఉంటే ఏంటి బాలు అలా అడుగుతున్నావు, దుబాయ్ నుంచి కాకుండా ఫ్లైట్లో కాకుండా బస్సు మీద కారు మీద వస్తారా, దుబాయ్ ఏమన్నా పక్కనే ఉన్న ఊరనుకుంటున్నావా ఏంటి అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా బాలు అయితే అసలు దుబాయ్లో వరదలు వచ్చి ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ అయిపోయాయి, మరి ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయిన తర్వాత దుబాయ్ నుంచి ఎలా వచ్చాడు అని అడుగుతూ ఉంటాడు బాలు. అది విని రోహిణి అలాగే మాణిక్యం ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఫ్లైట్లు క్యాన్సిల్ అయినాయా, ఎవరు చెప్పారు అని అడుగుతూ ఉంటాడు మాణిక్యం అయితే. ఈరోజు నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాను, అక్కడ దుబాయ్ ఫ్లైట్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేశారని చెప్పారు. డబ్బుడమ్మా నీకు తెలుసు కదా చెప్పు అని అంటూ ఉంటాడు బాలు. అవును నేను కూడా చూశాను. దుబాయ్ నుంచి వచ్చేయి ఏ ఫ్లైట్స్ కూడా లేవు. ఫ్లైట్లో ఎలా వచ్చారు మీరు అని అడుగుతూ ఉంటుంది రోహిణి షాక్ అయిపోయేటట్టు శృతి అయితే. అప్పుడే రోహిణి మాణిక్యం ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే మాణిక్యం అయితే మీరు ఎయిర్పోర్ట్లో ఆగే ఫ్లైట్స్ గురించి చెప్తున్నారు, కానీ నేను నా సొంత ఫ్లైట్లో నేను వచ్చాను అంతే తప్ప వేరే ఫ్లైట్ నేను ఎక్కను, నాకంటూ సొంతంగా ఒక ఫ్లైట్ ఉంది అని మాణిక్యం అయితే అబద్ధం చెప్తాడు. అవును, వాళ్ళు కోటీశ్వర్లు, వాళ్ళకంటూ ఫ్లైట్ ఉంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అది కాదు ప్రభా, మరి ఫ్లైటు అన్ని ఫ్లైట్లు ఒకేలాగే కదా ల్యాండ్ అవుతాయి, అక్కడ వరదలు వస్తే ఈయన ఫ్లైట్ ప్రత్యేకంగా పంపించరు కదా అని సత్యం అంటూ ఉంటే, ఊరుకోండి మీరు కూడా, వాళ్ళతో పాటు మీరు కూడా వాళ్ళని అనుమానిస్తారేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీరు వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోవద్దు, మీరు సడన్గా ఇంత డబ్బులు ఇచ్చేసరికి వాళ్ళు కుళ్ళుకుని అలా చెప్తున్నారు, మీరు డబ్బులు ఇచ్చేసరికి వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మేము ఓర్చుకోలేకపోతున్నామా అని బాలు అంటూ ఉంటాడు. ఏవండి ఊరుకోండి, వదిలేయండి అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే ఈ పార్లలమ్మ అలాగే ఈ మాణిక్యం ఇద్దరు కూడా ఏదో డ్రామా వేస్తున్నారు, ఖచ్చితంగా కనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటాడు బాలు. ఇంతలో మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మీనా ఆలోచిస్తున్నావని అడుగుతూ ఉంటే, ఏం లేదండి, ఆ మాణిక్యం గురించి ఆలోచిస్తున్నాను. అతను డబ్బేమో 5 లక్షలు తీసుకొచ్చాడు, సొంత ఫ్లైట్లో వచ్చాను అని అంటున్నాడు. ముందేమో ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయా కదా ఎలా వచ్చారు అని నిలదీసేసరికి రోహిణి ఆ మాణిక్యం కూడా షాక్ అయిపోయి చూశారు. తరువాత మాణిక్యం ఆలోచించుకొని ఆ సమాధానం చెప్పాడు. నాకేంటో అతను కరెక్ట్ కాదని అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది మీనా. నీకేంటి, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని బాలు అయితే చెప్తాడు. మరేంటండి ఇప్పుడు ఏం చేద్దాము, ఎలా ఈ గుట్టు బయట పెట్టేది అని మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. నేను అదే ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటాడు బాలు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా మీనా అయితే ఒకరోజు మాణిక్యాన్ని ఏ షాపులో అయితే చూసిందో అదే షాపుకైతే వెళ్తుంది. ఆ షాపుకు వెళ్ళిన తర్వాత అప్పుడే ఈ షాపుకి మాణిక్యం అనే అతను ఒకసారి వచ్చాడు. ఆ మాణిక్యం గురించి మీకేమన్నా తెలుసా అని అడుగుతూ ఉంటే, మాణిక్యం అనేవాళ్ళు చాలామంది ఉంటారు కదమ్మా, ఏ మాణిక్యం అని అడుగుతూ ఉంటాడు షాప్ అతను. అప్పుడే ఇక మీనా అయితే మాణిక్యం ఫోటోని చూపిస్తుంది. ఆ రోజు ఊళ్ళో అందరితో గ్రూప్ ఫోటో అయితే మాణిక్యం దిగుతాడు కదా, ఆ ఫోటోలో ఉన్న మాణిక్యాన్ని చూపిస్తుంది. అప్పుడే షాప్ అతనైతే ఇతను బస్తీలో ఉంటాడు అని చెప్తూ ఉంటాడు. అప్పుడే అది విని మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే మేము అనుమానపడ్డట్టు ఇతను ఇక్కడే ఉంటాడు అని అనుకుంటూ మీనా అయితే ఇక బస్తీలో వెతుక్కుంటూ వెళ్తుంది. ఇంతలో రోహిణి అయితే మాణిక్యాన్ని కలవడానికి సరిగ్గా తను కూడా బస్తీలోకి వెళ్తుంది. అప్పుడే ఇక మాణిక్యం అయితే రోహిణితో అంటూ ఉంటాడు, ఏంటి రోహిణి ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు మాణిక్యం. ఏం లేదు మాణిక్యం, మొన్న నువ్వు చాలా బాగా కవర్ చేసి చెప్పావు, లేకపోతే వాళ్ళందరూ కూడా నేను చెప్పింది అబద్ధమని చాలా గట్టిగా కూర్చునేవాళ్ళు అని అంటూ ఉంటే, మీ అత్తగారికి 5 లక్షలు చూసేసరికి నేను ఎవరన్న విషయం కూడా తను మర్చిపోతుందిలే అని అంటూ ఉంటాడు మాణిక్యం. కానీ ఇంకా ఎన్నో రోజులు మనం ఆడుతున్న నాటకం ఉండదమ్మా, ఎవరొకరు మన గురించి నిజాన్ని చెప్పేస్తారు అని అంటూ ఉంటాడు మాణిక్యం. అయితే తొందరగా నువ్వు మీ అత్తగారింట్లో నువ్వు కోటీశ్వరాలవి కాదని, నేను కేవలం ఇక్కడ మటన్ కొట్టుకునేవాణ్ణని, మీ మావయ్య కింద నటించడానికి వచ్చానని నువ్వు ఎంత తొందరగా నీ భర్తతో చెప్పేస్తే అంత మంచిది అని అంటూ ఉంటాడు మాణిక్యం. అప్పుడే మాణిక్యాన్ని వెతుక్కుంటూ వచ్చి రోహిణి మాణిక్యం మాటలని మీనా అయితే వినేస్తుంది. ఇక మీనా వినేసి షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే రోహిణి కోటీశ్వరాలు కాదు, మరి కోటీశ్వరాలు కానప్పుడు తనకి అంత డబ్బు ఎలా వచ్చింది, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది. మీనా అయితే సుమతి ఫోను నా దగ్గర ఉంచుకొని మంచి పని చేశాను, దీంతో వీళ్ళిద్దరినీ కూడా వీడియో తీశాను, ఇక వెంటనే ఈ వీడియోని ఆయనకి చూపించాలి అని అంటూ మీనా అయితే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి మొత్తం ఆ వీడియోని బాలుకి చూపిస్తుంది. రోహిణి కోటీశ్వరాలు కాదండి, తనంతా కూడా నాటకం ఆడుతుంది అని అంటూ ఉంటుంది. బాలుతో ఈ పార్లలమ్మ ముందు నుంచి కూడా మోసం చేస్తుందని నాకు అనుమానంగానే ఉంది అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో సత్యం బాలు మీనా దగ్గరికి వచ్చి, ఏంటి మీరిద్దరూ అలా షాక్ అయిపోయి ఫోన్ అంక చూస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటే, నువ్వే చూడు నాన్న అని అంటూ చూపిస్తాడు బాలు అయితే ఆ వీడియోని సత్యానికి. ఇక ఆ వీడియోని చూసి సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే తను కోటీశ్వరాలు కాదా అని అంటూ ఉంటే, అవును తను కోటీశ్వరాలు కాదు నాన్న, కావాలని ఇదంతా కూడా నాటకం ఆడుతుంది. తను కోటీశ్వరాలు కానప్పుడు మరి తనకి వాళ్ళ నాన్న పంపించాడని ఫర్నిచర్ షాప్కి 25 లక్షలు, మరి ఇప్పుడు వాళ్ళ మావయ్య తీసుకొచ్చిన 5 లక్షలు, మొత్తం 35 లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి నాన్న? అసలు ఈ డబ్బంతా తను ఎక్కడి నుంచి తీసుకొచ్చింది? పోనీ పార్లర్ ఉందంటే ఆ పార్లర్ని కూడా అమ్మేసింది. ఆ రోజు అమ్మని ఇల్లు తాకట్టు పెట్టించి పార్లర్లు పెట్టించింది. ఇల్లు తాకట్టు విషయం బయటపడంగానే అదే పార్లర్ని వాళ్ళకి అమ్మేసి ఆ డబ్బు తీసుకొచ్చేసినట్టుంది నాన్న అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యం అయితే రండి అని ఇక హాల్లోకి అయితే వెళ్తాడు. అప్పుడే రోహిణి మనోజ్ అయితే ఇద్దరు నవ్వుకుంటూ ఇంటికి వస్తారు. అమ్మ రోహిణి, మీ మావయ్య ఇప్పుడు ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటాడు సత్యం.
మా మావయ్య ఇప్పుడు ఎందుకు మావయ్య అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. ఒకసారి మీ మావయ్యతో మాట్లాడాలమ్మా అని అంటూ ఉంటే అప్పుడే నేను తీసుకొస్తాను నాన్న అని బాలు అయితే మాణిక్యాన్ని తీసుకొస్తాడు. అప్పుడే ఇక మాణిక్యాన్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అదేంటమ్మా మీ మావయ్య దుబాయ్లో ఉన్నాడని చెప్పావు, మరి ఇక్కడున్నాడేంటి అని అడుగుతూ ఉంటాడు సత్యం అయితే. మావయ్య నువ్వు దుబాయ్ వెళ్ళలేదా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే సత్యం రోహిణి చంప పగలగొడతాడు. ఒక్కసారి ప్రభావతి, మనోజ్, శృతి, రవి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏమండి అదేంటండి రోహిణి మీద చేయి చేసుకున్నారు అని అంటూ ఉంటే, అసలు కోడల మీద చేయి చేసుకునే మాంగారిని నన్నే చూస్తుంటారు, కానీ రోహిణి ఆడిన నాటకం మామూలు నాటకం కాదు. అసలు ఈ రోహిణి కోటీశ్వరరాలు కాదు, మావయ్య అంటూ వచ్చిన వీడు మటన్ కొట్టుకునేవాడు అని అంటూ సత్యమైతే చెప్తాడు. మీరు ఎవరి మాటలు నమ్మి ఇదంతా చేస్తున్నారు అని ప్రభావతి అంటూ ఉంటే, నీకు కళ్ళతో సాక్ష్యాలు చూసే వరకు నిజం ఒప్పుకోవు కదా, వీడియో చూడని వీడియో చూపిస్తాడు. ఇక ఆ వీడియోలో రోహిణి మాణిక్యం మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రభావతి అయితే నువ్వు ఇంత మోసం చేస్తావా అని అంటూ ఉంటే, నువ్వాగమ్మా ప్రభావతమ్మ, ఇప్పుడు మోసం చేసింది కాదు, తను కోటీశ్వరాలు కాదన్నప్పుడు మరి వీళ్ళకి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళు మొత్తం 35 లక్షలు ఖర్చు పెట్టారు, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? రే ఎక్కడి నుంచి వచ్చిందిరా అంత డబ్బు, చెప్తావా లేదా? ఇప్పటికే పెళ్ళాం చేతిలో మోసపోయావు, నిజం చెప్పు అని బాలు అడుగుతూ ఉంటే, అవి నేను కొట్టేసిన డబ్బులే, నా దగ్గర మోసం చేసి నాన్న రిటైర్మెంట్ డబ్బులు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. రిటైర్మెంట్ డబ్బులా అంటే నిన్ను మోసం చేసిన అమ్మాయి డబ్బులు ఇచ్చేసిందా అని సత్యం అడుగుతూ ఉంటే, ఇచ్చేసింది నాన్న, కానీ దాంతో బిజినెస్ చేద్దాము, మా నాన్న పంపించినట్టు చెప్తానని రోహిణియే నా చేత అబద్ధం ఆడించింది అని నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి రోహిణి జుట్టు పట్టుకొని, ఎంత నాటకం ఆడావే, ఎందుకింత మోసం చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటే అప్పుడే రోహిణి అయితే, నన్ను క్షమించండి అత్తయ్య, మీరు కోటీశ్వరాలైన కోడలే నాకు కోడలుగా రావాలి అని అనుకున్నారు, అందుకని మనోజ్ని పెళ్లి చేసుకోవాలని నేను కోటీశ్వరాలని అబద్ధం చెప్పాను అంటూ రోహిణి నిజాన్ని బయట పెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.